IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క మినిస్టరు అందరూ వేల కోట్లు లాగేశారు. అందరి మీద కూడా ఛార్జ్ షీట్ ఫైల్ అవుతుంది, అందరి మీద కూడా కేసు పడుతుంది, కోర్టుకి వెళ్తారు. రెడ్ బుక్ అన్నారు. రెడ్ బుక్ అంటే ఏంటంటే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని లా ప్రకారం, రూల్ ప్రకారం, సాక్ష్యాల ప్రకారం వాళ్ళని పట్టుకుంటారని ఉద్దేశం ఉంది. ఏదేదో పెద్ద చెయ్యక్కర్లే.
ఆర్పీ గారు, మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఇది ట్యాంపరింగ్ జరగలేదు అన్నారు.
అవును
అయితే హిందూపురంలో ఒక నియోజకవర్గంలో ఒక వార్డులో 1100 ఓట్లు ఉన్నాయి. ఆ 1100 ఓట్లకి ప్రాతినిధ్యం వహించింది వైఎస్ఆర్సీపీ నాయకుడు.
అవును అవును.
ఒక ఓటు పడ్డానికి అంటే దీని వెనకాల ఒక ఓటు పడ్డం వెనకాల అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆయన మోసం చేశారనా, లేకపోతే నిజంగా ట్యాంపరింగ్ జరిగిందనా?
నీకు విషయం తెలుసా, ఆ ఓటు కూడా అతను కాదు, ఆ ఏమో మర్చిపోయేసాడు తాగి, ఆ మందు కల్తీ మందు తాగి. ఆ ఓటు కూడా నువ్వు చెప్పిన వ్యక్తిది కాదు, ఆడెవడో తాగేసి అడి తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఆ ఫ్యాను పైన ఫ్యాన్ జరుగుతుంది, కింద ఫ్యాన్ కనబడింది, ఎగేసేసాడు అంతే.
ఓకే, మరి దీని
164 సీట్లు వచ్చిన వాళ్ళకి ఎవరు ఓట్లు వేయలేదన్న, పూర్తి వ్యతిరేకత పూర్తిగా. ఇంకోటి pawan kalyan గారి ప్రసంగాలు, pawan kalyan గారు వదులుకున్న జీవితం, pawan kalyan గారి సినిమాల ద్వారా వదులుకున్న జీతం, ఇవన్నీ కూడా ఏదో వాళ్ళు ఇంకోలా తీసుకున్నారు. కానీ 100% భారతదేశంలో ఇంతవరకు ఒక పొత్తులో భాగంగా తీసుకున్న సీట్లు మొత్తం గెలిపించుకున్న ఏకైక చరిత్ర ఒకటి ఉందంటే ఓన్లీ pawan kalyan గారిదే. ఆయన ఈరోజు ఇంకోటి చెప్తారా, పవన్
pawan kalyan గారు ఇందాక ఒకటి పెట్టారు, ఒక పోస్ట్ నేను చూశాను. ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ అప్పుల్ని కొంతన్నా మనం చేయగలమంటే నా జీతం వదులుకుంటానని ఆయన స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా మనం వార్తలో చూసాం.
అప్పులు
అప్పులు కొంచెం దాని నుంచి బయటపడాలంటే ఎమ్మెల్యేగా నా జీతం నేను వదులుకుంటాను, సిద్ధపడుతున్నాను అని స్టేట్మెంట్ ఇచ్చారు.
వదులుకోవాలా? ఓ నాయన నీకు అర్థం కావడంలా, వీలైతే ప్రతి ఒక్కరూ చేయాలి ఆ పని. ఆ అప్పులన్నీ తీర్చాలంటే ఎవరైతే కోట్ల రూపాయలు సంపాదించారో వాళ్ళు కూడా ఎన్నో కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఇవ్వాలి. ఎవరైతే తనకు కాదు ఇంకా చాలు అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ డబ్బులన్నీ ఇచ్చినా కూడా మంచిదే.
అట్లా ఇచ్చేవాళ్ళు ఉన్నారంటారు ఎవరన్నా?
కానీ
అట్లా ఇచ్చేవాళ్ళు ఉన్నారా?
అంటే వాళ్ళకి తెలిసేలా చేస్తే ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి తెలియాలి సమస్య ఏంటి, సమస్యకి పరిష్కారం ఏంటి, పరిష్కారం సమస్యకి బహిష్కారం ఏంటి అని చెప్తే 100% 200% ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
పెద్ద
రూపాయి ఇచ్చేవాళ్ళు రూపాయి ఇస్తారు.
ఎత్తున అవినీతి జరిగిందని tdp జనసేన కూటమి అలిగేషన్ చేస్తూ ఉంది.
అవును అవును
గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లేదు, కేవలం వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం కోసమే ఈ ప్రజలను దోచుకున్నారని చెప్పేసి అన్నారు.
అవును అవును
సరే, మరి వాటిని రికవరీ చేసే కార్యక్రమం ఏమైనా చేపడుతుందా జనసేన కూటమి, tdp జనసేన కూటమి?
100% అన్నా. ఇప్పుడు ఈవీఎం కక్ష, ఇప్పుడు కక్ష సాధింపు అంటే నువ్వు నన్ను కొడితే నేను నిన్ను కొట్టడం, నువ్వు కొట్టావని నేను కొట్టడం కక్ష సాధింపు.
అంటే కక్ష సాధింపు చర్యలతోనా?
కానీ నువ్వు కొట్టింది నా దగ్గర ఆధారాలుండి నేను ఆధారాలతో కేసు పెట్టి ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే అది కక్ష సాధింపు ఎందుకు అవుతుంది? అది కక్ష సాధింపు కాదు, ఆధారాలతో కూడినటువంటి వాళ్ళకి వేసేటువంటి శిక్ష. నువ్వు నన్ను కొట్టావు, నువ్వు నన్ను కొట్టి నేను కొట్టాలంటే ఇంకా పోతానే ఉంటుంది ఈ కథ. tdp ప్రభుత్వం ఇది పెట్టుకొని తలుచుకోలేదు. ఇంకా మనకు సమయం లేదు మిత్రమా. వెంటనే పోలవరం ప్రాజెక్టు మీద పడాలా, రెండోది వచ్చేసి వెంటనే ఇప్పుడు అమరావతి రాజధాని కట్టాలా, వెంటనే కొన్ని మేనిఫెస్టోలు ఉన్నాయి, అతను నాశనం చేసినట్టున్నాయి, అన్నీ చేయాలి. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు కక్ష సాధింపుల మీద, కక్ష సాధింపులు అంటే లక్ష సాధింపులు ఉన్నాయి, ఒకటి రెండు కాదు.
సో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రజల్లోకి వెళ్తానంటున్నాడు. సో మళ్ళీ మీరు అంతకుముందు చంద్రబాబు నాయుడుని అడ్డుకున్నట్టుగా ప్రభుత్వం మీరేనా అడ్డుకునే ప్రయత్నం చేస్తారా?
అసలు పోతాడా? యాడి నుంచి యాడికి పోతాడు? యాడికి పోతాడు? యా టిడ్కో ఇల్లు ఇవ్వకుండా నువ్వు నీ మంచి చేస్తానని చెప్పగలడా? అన్నా క్యాంటీన్లన్నీ రద్దు చేసి అన్నా క్యాంటీన్లు పగల కొట్టి నీకు అన్నం పెట్టాడని చెప్పగలడా? రోడ్లు సరిగ్గా వేయకుండా నీకు నేను ఆటోలు ఇచ్చాను, 10,000 రూపాయలు డబ్బులు ఇచ్చాను చెప్పగలడా? ఏ పక్క నుంచి నీకు నేను మంచి చేశానని చెప్పగలడు? ఒక మాట, చిన్న మాట ఇది. ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి నేను మీకు మంచి చేస్తుంటే ఓటేయండి అన్నాడు. మంచి చేయలేదు కాబట్టి ఓటేయలే, ఓడిపోయాడు. ఇంకా దానికి no more questions, no more answers. నేను మీ కుటుంబాల్లో మంచి చేస్తుంటే ఓటేయండి అన్నాడు, ఓటేయలే, ఎందుకంటే మంచి చేయలే. రెండో పాయింట్, నీ బిడ్డ 99% అన్నీ కంప్లీట్ చేశాడు అన్నాడు. నేను ఈరోజు ఆ మాట చెప్తున్నా, 99% అన్నాడు, మిగతాది 1% ఉంది కదా, ఆ 1% ఏమనుకుంటున్నారు? ఏమన్నా సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నావు, మరి చేయలేదంటే అదే 1% అంటాడు, అదే 1% అంటాడు. టిడ్కో ఇల్లు ఇస్తా అన్నావు అంటే అదే 1% అంటాడు. తర్వాత వచ్చేసి పోలవరం ప్రాజెక్టు ఫినిష్ చేస్తా అన్నావు కదా, అదే అంటే నేను చెప్పాను కదా 1% చేయలేదు, అదే 1% అంటాడు. ఏదైతే మేనిఫెస్టో పెట్టి ఏదైతే మెయిన్గా చేయలేదో అవన్నీ ఆ 1% వదిలేడు చూసారా, ఆ 1%లో దోసేస్తాడు. అంటే ఒరిజినల్ చెప్పాల్సింది ఏంటంటే చేసింది 1%, చెయ్యనివి 99%. బిడ్డ బటన్ నొక్కితే నేరుగా అన్నాడు. ఈ జనసేన కార్యకర్తలు, బీజేపీ మద్దతుదారులు, tdp ఓటర్లందరూ కూడా బటన్ నొక్కితే నేరుగా పోయి సైకిల్ మీద పడి బెల్ల కొట్టుకొచ్చింది. కొన్ని పోయి గ్లాసులో పట్టి టీ తాగినారు, ఇంకొకరు కమలం పెట్టుకొని మంచిగా సువాసన పీల్చుకున్నారు.
వీళ్ళందరికీ అడ్డు కొడాలి నాని అన్న, ఆడి గురించి ఏమైనా చెప్పాను ఎదవాడు.